హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటంటే మా వారు కీరా దోసకాయని బీట్రూట్ ఎక్కువ తీసుకొచ్చాడు. అందుకని చెప్పేసి నేనేం చేస్తున్నానంటే ఒకే రోజు తాగలేము కదా, కీరా దోసకాయ మొత్తం జ్యూస్ తీసేసి బీట్రూట్ కూడా జ్యూస్ చేసి కొద్దిగా బెల్లం వేసేసి పొయ్యి మీద బాగా తెల్లబెట్టేసి ఒక డబ్బాలో పోసి పెట్టాను, ఒక బాటిల్లో. అదేంటంటే మనకి ఎప్పుడంటే అప్పుడు తాగొచ్చు అనమాట. నాకు తెలిసి ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు అయితే స్టాక్ ఉంటుంది. అది ఫస్ట్ టైం అనుకుంటా కీరా దోసకాయని యూట్యూబ్లో వేడి చేసి తాగటం ఫస్ట్ టైం నేనే. ఫ్రెండ్స్ ఎవరూ లేరు. అంటే బీట్రూట్ చూపించారు, క్యారెట్ చూపించారు, కానీ కీరా దోసకాయని మాత్రం ఫస్ట్ నేనేనమాట. మీరు చూడండి, చాలా బాగుంటుంది. దాంట్లో లైట్గా కొద్దిగా ఏం వేసానబ్బా, ఇది చెక్క ఉంటుంది కదా, చెక్క మనం బిర్యానీలు వేసుకుంటాం చూడండి, చెక్క అదేమంటారు, చెక్కే అంటారు, అంతే చెక్కే. అది పొడి చేసి నేను పెట్టుకున్నాను అనమాట. అది కొద్దిగా కలిపాను. అది నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అది తప్పో ఒప్పో తర్వాత సంగతి పక్కన పెట్టేస్తే, ఈ జ్యూసర్ వచ్చేసి నేను తీసుకొని కూడా ఏ ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది. దాని పేరు వచ్చేసి సుజాత. గుంటూరులో తీసుకున్నాను ఫ్రెండ్స్. రెండు వేల ఆరు వందలు రెండు వేల ఏడు వందలు అప్పుడు ఆ జ్యూసరు. ఇప్పుడైతే ఐదు వేలు దాకా చెప్తున్నారంట, తెలీదు, వేరే వాళ్ళు అన్నారు. అది తీసుకుని అదేంటంటే కేరా క్యారెట్కి, బీట్రూట్కి, కీరా దోసకాయకి, దేనికైనా సరే మనం వాటర్ పోయకుండానే జ్యూస్ వచ్చేస్తుంది. అందుకని చెప్పేసాను అప్పుడు అది తీసుకున్నాను అనమాట. తీసుకున్నానే కానీ పెద్దగా నేనేం వాడలేదు, ఎప్పుడన్నా ఒకసారి వాడతా, లేకపోతే లేదు. ఇప్పుడు ఏంటంటే ఇలాంటి వాటికి పనికి వస్తుంది కదా అని చెప్పేసి అని అది. ఇంకేంటంటే మన స్టోరీలోకి మనం వెళ్ళిపోతాము. నేను హిజ్రాల్ని ఎప్పుడూ నేను తప్పుగా మాట్లాడను ఫ్రెండ్స్. కానీ హిజ్రా అక్కలకి ఎందుకు మరంటే వాళ్ళ ఫీలింగ్స్ కూడా లేడీస్కి ఉండట్టే ఉంటాయి కదా. అంటే ఒకళ్ళు తప్పు చేస్తే, ఇప్పుడు లేడీస్లో కూడా అంతేగా, ఒకళ్ళు తప్పు చేస్తే ఒకడిని ఒకడిని లవ్ చేసి ఆ ఏదో మోసం చేసి వెళ్ళిపోతే మళ్ళీ ఆడోళ్ళు ఇంకొకళ్ళని లవ్, ఇదే వాళ్ళు కూడా అంతే హిజ్రాలు. కాకపోతే నేను అనేది ఏంటంటే పక్క ఆడదై పుట్టితేనే దాన్ని వాడుకొని వదిలేసి ఈ రోజు లక్క. మీరు హిజ్రాలు మీదేంటి అంటే నేను ఇక్కడ మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడటం కాదక్క, మీరంటే నాకు చాలా అభిమానము. కాకపోతే ఏంటంటే మీకు ఎందుకు అర్థం కావట్లేదు, రియల్గా ఫ్యామిలీ ఉండి అంత రియల్గా అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి మ్యారేజ్ చేసుకున్న వాళ్ళనే సంక నాగిస్తున్నారు మగోళ్ళు కొంతమంది.
ఎంత నీచంగా తయారయ్యారంటే ఎదవ నా కొడుకులు అంత నీచంగా తయారయ్యారు. అలాంటి వాళ్ళని అసలు మీరు ఎట్ట నమ్ముతున్నారు? మీకు ఇంకోటి ఏందో చెప్పనా, మీకు పెద్దోళ్ళు అంటూ ఉండరు. ఎందుకంటే మీరు ఎట్టని తెలిస్తేనే మిమ్మల్ని ఇంట్లో నుంచి బయటికి పంపి, అంటే ఎవరో ఒకళ్ళు చూసుకునేది, కొంతమంది బయటికి పంపించేస్తారు. తర్వాత వచ్చేసి మీరు బయట బిక్స్ ఎత్తుకుంటా, నేను కొన్ని వీడియోలో కూడా చూశాను, కొంతమంది, అందరూ కాదు, కొన్ని ఇంటర్వ్యూలో కూడా చూశాను ఫ్రెండ్స్ నేను. మా వృత్తి ఏంది, మేము సెక్స్ సెక్స్ చేస్తాము, బిచ్చం ఎత్తుకోవటమే మా వృత్తి అని అన్నారు. ఓకే, సెక్స్ అంటే అది తప్పు అని నేను అన్నాక, అది ఎవరెవరి ఫీలింగ్స్ ఎవరెవరి ఇష్టం అది. ఓకే, మీరు సెక్స్ చేసుకొని బతుకుతున్నారు, మీరు భిక్షాత్మ ఎత్తుకొని బతుకుతున్నారు, దానివల్ల ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదు, మీకు ఇబ్బంది ఉండదు, మీరు బాగుంటారు, అందరూ బాగుంటారు. మీరు అలా బతకొచ్చు కదక్క. ఈ ప్రేమలు దోమలని ఏదో ఒక ఎదో నా కొడుకుని, ఏదో ఒక గొట్టంగాడిని మీరెందుకు నమ్ముతున్నారు? మీరు నమ్మి మీ జీవితాలను ఎందుకు నాశనం చేసుకుంటున్నారు? నేను ఒకటి చెప్పనా అక్క, మీరు ఇది హిజ్రా అక్కలకే మీకు బుద్ధి ఉండదా? మీకు బుద్ధి ఉండదు అక్క. ఎందుకంటే ఇంతకుముందు మనం చూసాం నెల్లూరులో లవ్ చేసి ఆ అక్కని, అక్క దగ్గర డబ్బులు మనీ అన్నీ తీసుకొని అక్కని చంపేశాడు ఎదవ, చంపేశాడుగా, అది చూసాం. మళ్ళీ ఈరోజు వేరే సాట, మొన్న తిరుపతి, అంతకు మొన్న ఏంటక్క అసలుకి నిన్న అనకాపల్లిలో. ఎందుకు మీరు ఎందుకు నమ్ముతున్నారు మగవాళ్ళని? నేననేది ఏంటంటే మీరు ఆల్రెడీ మీరే ఒప్పుకుంటున్నారు, మేము సెక్స్ చేస్తాము, భిక్ష మెత్తుకుంటాము అని చెప్పేసి అని. మీకు సెక్స్ జరిగిపోతుంది, మీ కడుపుకి భిక్షాటనం జరుగుతుంది, మీకు ఇంకా మగ మనిషి తోడెందుకు? నాకు ఆ ఒక్కటి చెప్పండి. ఎవరైనా సరే హిజ్రా అక్కలు నాకు కామెంట్ చేయండి, మీకు తోడెందుకు అక్క మగ మనిషి? మీ డబ్బులు తీసుకోవటానికా? లే మీ శరీరాన్ని వాడుకుంటున్నాడు, మీ డబ్బులు తీసుకుంటున్నాడు, మీ బంగారం తీసుకుంటున్నాడు, కానీ మిమ్మల్ని చంపేస్తున్నాడు లాస్ట్కి. మీకు ఎందుకు ఆ కర్మ? ఎందుకు ఎందుకు అసలు మీరు అలా అయిపోతున్నారు? మీకు ఒక మగ దిక్కు కావాలి, ప్రేమగా భార్యాభర్తలాగా మేము ఉండాలి అని మీకు ఉంటుంది అక్క, అది తప్పని నేను అన్ను. కానీ రియల్గా ఆడపిల్ల పుట్టి రియల్గా అంతా పెద్దోళ్ళు చూసి పెళ్ళిళ్ళు చేసిన సంబంధాలే ఉండలేదక్క. వాడు చూడను కూడా చూడలేదు, ఇష్టమైతే వస్తాడు ఇంటికి, కష్టమైతే మాందంగా ఇంకో దాన్ని చూసుకుంటున్నాడు. అలాంటిది మీరు హిజ్రాలు కదా, మీరు మీరు అలా ఆశ పెట్టుకోవడంలో తప్పు లేదు, కానీ వాడు ఎంత మోసం చేస్తున్నాడు మిమ్మల్ని. లాస్ట్కి ఇప్పుడు చూసారా, అసలు అది చెప్పుకునేది నక్క తల తల నరికేసి, మొండానికి మొండెం, కాలుకు కాలుకు, చేతులు చేతులకు, ఎంత నరక వేదన. ఒరే ఎదవా, నిన్ను ఎంత నమ్ముంటుందిరా, ఎంత నమ్మితే తను నీకు బంగారం కానీ డబ్బులు కానీ అసలుకి ఎన్ని ఇచ్చుంటుందో. నేను ఇక్కడ మగోళ్ళని తిట్టాలా లేకపోతే హిజ్రా హక్కుల్ని తిట్టాలో అసలు నాకే అర్థం కావట్లేదు. ఎందుకు ఈ అక్కోళ్ళకి బుద్ధి ఉండలేదు? ఇలాంటి ఎదవలు నా కుక్కల్ని ఎందుకు నమ్ముతున్నారు అనేదే నాకు అసలు అర్థం కావట్లేదు. నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పా, అక్క వద్దక్క, ఎవరిని నమ్మొద్దక్క, ఇది నమ్మే రోజులు కాదు అని చెప్పేసి అని. ఎవడి బుద్ధి ఎలా మారిద్దో తెలియదు. మీరు కమ్మగా పని చేసుకుంటున్నారు, భిక్షాటం ఎత్తుకుంటున్నారు అక్క. మీలోనే జాబులు చేసేవాళ్ళు ఉన్నారు, మీరు మీలోనే డాక్టర్ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మీలోనే టీచర్లు జాబులు చేసేవాళ్ళు ఉన్నారు. చదువు లేని వాళ్ళు ఎటు భిక్షాటం ఎత్తుకుంటున్నారు అక్క. మీరు ఏం చక్క అట్ట బతకండి. ఇదంతా ఎందుకు అసలుకి? ఇలాంటి ఏదన్నా కుక్కల్ని నమ్మటం ఎందుకు? మీ జీవితాలు మీరు నాశనం చేసుకోవటం ఎందుకు? మీకు తల్లిదండ్రులు దగ్గర లేరక్క, మీకు తల్లిదండ్రులు లేరు. మీ మీలోనే ఒక గ్రూపే మీకు తల్లిదండ్రులు కానీ, అక్క చెల్లెలు కానీ, అన్నదమ్ములు కానీ అంతా వాళ్ళే మీకు. ఇంకోటి ఏందో, నేను కొంతమందిని చూశాను, హిజ్రా అక్కల్ని దగ్గర నుంచి చూశాను నేను. నాకు చాలా అభిమానం వాళ్ళంటే. అసలు అలా ప్రాణాలు తీస్తున్నారంటేనే నాకు అసలు బాధ వేస్తుంది. ఎందుకంటే హిజ్రాల్లో మంచోళ్ళు కూడా చాలామంది ఉండారబ్బా. మంచోళ్ళు ఒక వంద మంది ఉంటే చెడ్డోళ్ళు ఒక ముప్పై మందో లేకపోతే ఒక ఇరవై మందో ఉంటారు హిజ్రాల్లో. అర్థం, వాళ్ళు తాగినప్పుడే వాళ్ళ మైండ్ అనేది ఖరాబ్ అయిద్ది. ఆ తాగుడు కూడా నాకు తెలిసి కొంతమంది ఇలాంటి ఎదవలు నమ్మి ఈ ఎదవలు వాళ్ళని మోసం చేస్తే అనకూడదు, కానీ ఇలాంటి కుక్కల వల్లేననుకుంటా వాళ్ళు కూడా తాగుడుకు అలవాటు అవుతుంది. దయచేసి ఎవ్వరు అలా చేయొద్దక్క. మీరు కొద్దిగా కొద్దిగైనా బుద్ధి తెచ్చుకోండి అక్క. ఇలాంటి కుక్కలను కానీ నక్కలను బూతులు వచ్చేస్తున్నాయి కానీ కంట్రోల్ చేసుకుంటున్నా. ఇలాంటి వాళ్ళని అసలు నమ్మొద్దు. మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు వద్దు అసలు. మీరు పని చేస్తున్నారు, భిక్షాటం ఎత్తుకుంటున్నారు, ఎత్తుకోండి ట్రైన్లోనా ఎక్కడైనా సరే. మీ బతుకు మీరు బతకండి. మీ కోరికలు బయట మగవాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఆల్రెడీ సెక్స్ మీరే ఒప్పుకుంటున్నారు అక్క, మేము సెక్స్ చేసుకుంటాము, మాకు ఈ భిక్ష. నేను మా ఊర్లో నేను చెప్తున్నాను, ఒంగోలు నుంచి వచ్చేటప్పుడు ఏదన్నా లేదా డ్యూటీకి పోయి నేను వచ్చేటప్పుడు మా ఊరికి పోవాలంటే మా ఒంగోలు నుంచి వచ్చేటప్పుడే బ్రిడ్జిల మీద హిజ్రా అక్కలు సెక్స్ కోసం వాళ్ళు అలా పూలు పెట్టుకొని అలంకరించుకొని ఉంటున్నారు. అది నా కళ్ళారే నేను చూశాను. ఇదేంటంటే అది ఎవరు చెప్పేది కాదు. లేదా నేను డ్యూటీకి వెళ్ళిన సాడు కూడా నేను చూస్తూ ఉంటా. కొంతమంది హిజ్రా అక్కలతో కూడా నేను మాట్లాడిన రోజులు ఉన్నాయి. ఎందుకు అక్క మీదని వాళ్ళు ఏమన్నారంటే, మీ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి మా ఫీలింగ్స్ అలానే ఉంటాయిరా అని చెప్పేసి అని. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే ఫీలింగ్స్ ఓకే, లేడీస్ మీరు లేడీసే, ఎవరైనా లేడీసే. హిజ్రా అంటే లేడీస్ లెక్కే. ఇంకా వాళ్ళ కోరికలన్నీ బొట్టు పెట్టుకోవాలి, గాజులు వేసుకోవాలి, పూలు పెట్టుకోవాలి, చీర పెట్టుకోవాలి, సింగారించుకోవాలి, ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ ఓకే. నేను తప్పని అన్ను. ఎందుకంటే శివయ్య శివయ్య తండ్రి సగము తన ఒంట్లోనే సగం అమ్మవారిలాగా, సగం శివయ్యలాగా, అంటే సగ శివయ్యలో సగ భాగం పార్వతీదేవి. అలా రూపం మీది. కానీ మీరేం చేస్తున్నారు? కానీ మీరేం చేస్తున్నారక్క? ఎవరినో ముక్కు మొహం తెలియని గొట్టంగానే నమ్ముతారు. వాడు ఎలాంటోడా ఏంటని చూడరు. కొద్ది కష్టం రాగానే చాలు మీరు భిక్షాటం ఎత్తుకొని తిని తినక మీ ఒళ్ళు అమ్ముకొని మీరు ఎంతో సంపాదించుకున్న సంపాదన కానీ బంగారం కానీ ఏదైనా మొత్తం వాడికి మూట కట్టిస్తారు. వాడికి మందు పోపిస్తారు, వాడికి సిగరెట్లు ఇప్పిస్తారు, వాడిని పని చేయనీరు. మీలో ఉండ గుణమేందో చెప్పనా అక్క నేను? అందరూ అంటే వంద మందిలో తొంభై మంది ఇలానే ఉండారు. మీరు వాడిని నమ్ముకొని ఉంటే ఫస్ట్ వాడు మిమ్మల్ని సాకమను. మీరు భిక్షాటం వెళ్ళమాకండి, లేదా ఒకవేళ వెళ్ళిన ఆ డబ్బులు మీ దగ్గర దాచిపెట్టుకోండి, వాడికి మాకండి. వాడు నిజంగా మిమ్మల్ని ఇష్టపడి వస్తే, నిజమైన ప్రేమ అయితే వాడు ఇంట్లో కూర్చోబెట్టి మిమ్మల్ని సాకాలి. అర్థమైంది? అంతేగాని వాడు సాకడు మిమ్మల్ని, మీ మీద ఆధారపడతాడు. అర్థమైందా? వాడికి మందులు మీరే బీరు చేసాలి కానీ మందు కానీ మీరే కొనియాలి, వాడికి సిగరెట్లు మీరే తెచ్చియాలి, వాడికి ఏది కావాలన్న అన్నీ నువ్వే చూసుకోవాలి, వాడి కుటుంబానికి ఏది అవసరమైనా అన్నీ మీరే చూసుకోవాలి. ఎందుకంటే నీ దగ్గర ఉంటున్నానుగా, బుజ్జి బజ్జి గజ్జి అనగానే మీరు నమ్మేస్తారు. నమ్మి అబ్బ నన్ను ఎంత బాగా చూసుకుంటున్నాడు అని చెప్పేసి అని మీరు అలా ఇంత ముందుకు ముందు వీడియోలో కూడా చూసాం మనం. హిజ్రా అక్క అక్క కూడా అసలుకి ఎంత వైభవంగా పెళ్లి చేసుకుంది, పెళ్లి చేసుకుంది కదా, మళ్ళీ ఇప్పుడు పెళ్లి చేసుకుంటుంది. అంటే తన్నే చేసుకుంటుందా లేకపోతే వేరే వాళ్ళని చేసుకుంటుందో తెలియదు కానీ మళ్ళీ ఇప్పుడు పెళ్ళి ఎందుకు మీకు ఇట్టా? వాడు ఎంత అంటే తప్పు ఆయిందో ఏం తర్వాత సంగతి. ఇప్పుడు వాళ్ళిద్దరేంది ఇష్టం లేదు, ఎవరికి వాళ్ళు ఏం చెప్పుకున్నారో ఏమో, మేము ఎవరికి వాళ్ళ మీద దూరంగా ఉంటున్నాము అని చెప్పేసి అనుకున్నారు, ఎవరికి వాళ్ళే దూరంగా ఉంటున్నారు. ఇలా చంపటం లేదు కదా. వాడి చేతుల్లో మీరు ఎందుకు బలైపోతున్నారు? మీరు ఎంతో తెలివి కలవాళ్ళు, మీకెంతో నాలెడ్జీ ఉంది, లేడీస్ మీద కూడా ఇంకా మీకు తెలివి ఎక్కువ అక్క, తెలుసా మీకు? ఇంకోటి చెప్పాలంటే నేను ఒకటి చెప్పనాక, లేడీస్ కన్నా ఏదన్నా కష్టం వచ్చిందంటే స్టేషన్కి పోతారు, పుట్టింటి దగ్గరికి వస్తారు, లేదంటే వాళ్ళ బంధువుల దగ్గరికి వెళ్తారు, లేదా వేరే వేరే లేదు ఒక అంటే ఊరు పెద్ద మనిషి దగ్గరికైనా వెళ్ళి మాకు ఈ కష్టం వచ్చిందంటే ఒకసారి అయితే ఒకసారైనా ఎవరో ఒకళ్ళు న్యాయం చేస్తారక్క. కానీ మీకు అలా లేదు కదా. మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళినా మీ కేసులు తీసుకోరు, ఎందుకంటే ఇదేం చేసిందోలే, వాడిని ఏమి ఇబ్బంది పెట్టిందోలే ఇలా అంటారు. ఒక పెద్ద మనిషి దగ్గరికి వెళ్తే తక్కువగా చూస్తారు. పుట్టింట్లో మీకు ఆస్కారం ఉండదు కొంతమందికి, కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు, కొంతమందికి ఏంటంటే ఆస్కారం ఉండదు. అలాంటప్పుడు ఇవన్నీ తెలుసుకొని కూడా మీరు ఎందుకు మీకు అంత కష్టం ఎందుకు అంటున్నా, మీరు ఎందుకు అంత ఇబ్బంది పడేది? ఆ గొట్టంగాన్ని ఎవరినో నమ్ముకొని మీ జీవితాలు ఎందుకు మీరు నాశనం చేసుకుంటున్నారు అనేదే నా బాధ.
నిజంగా అక్క ఒక ఆడదానికి కష్టం వచ్చిస్తే వచ్చినా కానీ ఇదేం చెప్పుకోవచ్చు, కానీ హిజ్రాల కష్టం వస్తే అసలు నిజంగా ఆ బాధ అనేది చెప్పేది కాదు. నాకే ఇంత బాధగా ఉంటే నిజంగా ఆ హిజ్రాలకు ఆ సంఘానికి ఇంకెంత బాధ ఉండాలి అసలు, ఎంత నరక వేదన అనగబిచ్చుంటారు. మీరు అనుకోవచ్చు నీకేంటమ్మా అంత బాధ అని చెప్పేసని. బాధ ఏంటి అంటే అసలు వాళ్ళని చూస్తేనే నాకు బాధ ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చెప్తున్నాను కదా, వాళ్ళు అభిమానం నాకు ఎక్కువ వాళ్ళు. ఎందుకంటే నాకు కొ అంటే డబ్బు హెల్ప్ చేయకపోవచ్చు. ఒక్కసారి నేను మీకు ఆల్రెడీ చెప్పాను అనమాట, ట్రైన్లో నేను ఇబ్బంది పడుతుంటే నాకు హెల్ప్ చేశారని చెప్పేసని. నాకు అప్పటాంచి ఏంటంటే ఇంకా అభిమానం పెరుగు, నాకు ఫస్ట్ కాడి నుంచి అసలు వాళ్ళు ఇష్టం. ఎందుకంటే శివదూతలని నేను అనుకుంటాను వాళ్ళని, శివదత్తులు వాళ్ళు అని నేను శివయ్యని పూజిస్తాను కాబట్టి శివదత్తులు వాళ్ళు అని చెప్పి నాకు అభిమానం ఎక్కువ, నాకు చాలా అభిమానం ఎక్కువ. వీళ్ళే కాదు, నాకు పాములన్నా చాలా ఇష్టం. నేను అసలు పాము అగపడిందంటే అది వెళ్ళిన దాకా నేను అసలు నాకు దాన్ని చూడాలి అని అనిపిస్తూ ఉంటుంది. నాకు పాములంటే ఇష్టం. మీకు చాలాసార్లు చూపించాను మా బజార్లో కూడా పాములు తిరుగుతున్నాయని, అయినా నాకు భయం లేదు. ఎందుకంటే నాకు పాములంటే ప్రాణం, చాలా ఇష్టం నాకు పాములంటే. ఎందుకంటే శివయ్య మెడలో ఉంటుంది అది. నేను శివయ్య నాయన్ని పూజిస్తాను కాబట్టి శివయ్య నాయన మెడలో ఉంటుంది కాబట్టి అది ఇష జంతువా కష్ట జంతువా ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఇష్టం అంతే. ఎవరన్నా పాముని చంపుతున్నా కానీ నాకు నాకు ఏడుపు వచ్చేస్తుంది అసలు. చెప్తుంటేనే నాకు ఏడుపు వచ్చేస్తుంది. పాముని ఎవరన్నా చంపుతున్నారంటే నేను చూడలేను, నాకు ఏడుపు వచ్చేస్తుంది. మీరు చెప్తే నమ్మరబ్బా, మేము మాటూరులో ఒక ఇంట్లో ఉంటే పాము నేను నాలుగు రోజులు కలిసే ఉండాము తెలుసా. పాము నేను నాలుగు రోజులు కలిసే ఉండ, దాన్ని నేనేం చేయలేదు, అది నన్నేం చేయలేదు. కానీ నేను ఊరిక కూర్చొని ఓం నమ శివాయ బయటికి వెళ్ళయ్యా బయటికి వెళ్ళయ్యా నేను ఇట్లానే దండం పెట్టుకుంటా ఉండ. అది బయటికి వెళ్ళటం లేదు, దానికి అక్కడ వసవర్తి ఉంది. ఇక తర్వాత నేనే హౌస్ ఖాళీ చేసి వచ్చాను తెలుసా. నాకు ప్రా పాముని చంపటం ఇష్టం ఉండదు. ఏడన్నా కనిపించినా కానీ దండం పెట్టుకుంటాను. నా బిడ్డకు కానీ నేను నా భర్తకు కానీ అదే చెప్తా, పాము ఎక్కడన్నా కనిపిస్తే మీరు ఆగకుండా బండి వేసుకొని పోవటం అట్టొద్దయ్యా, ఎక్కడన్నా కనిపిస్తే ముందు దూరంగా ఉండండి అంతే, దూరంగా ఉండి దండం పెట్టుకోండి అని నేను ఇదే చెప్తాను. పది మందిని పిలిచి కొట్టియటం చంపేయటం అట్లా చేయమాకండి అని. నాకు ఇష్టం పాములన్నా ఇష్టం, ఇటా శివదూతలు హిజ్రాలన్నా నాకు ఇష్టం. దానికి ఏం చేస్తాం, ఒక్కొక్క మనిషికి ఇప్పుడు చాలామంది కుక్కలను పెంచుకుంటున్నారు, వాళ్ళకి ఇష్టం అలా. అట్నే హిజ్రాల్ని మోసం చేసే లంజ కొడుకులకు కూడా నేను చెప్తున్నాను నిజంగా, ఒరి ఎదవల్లారా, నీచమైన బతుకు బతకమాకండి. వాళ్ళలో మీ తల్లిని మీ చెల్లిని చూసుకోండిరా ఎదవల్లారా. మీకు అవసరం లేకపోతే వదిలేయండి.